పేరు టీఎల్ వెంకటేష్, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పీలేరు నియోజకవర్గ కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. నేను గడిచిన కొంతకాలంగా పీలేరు నియోజకవర్గ కార్యదర్శిగా ప్రత్యక్షంగా ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని తెలియజేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నాను. అందులో భాగంగానే ఉన్నతాధికారులకు కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి స్థాయి అధికారులకు కానీ తెలియజేయడానికి లేఖల ద్వారా కానీ, డైరెక్ట్గా పోయి ఇవ్వడం కానీ అనేక కార్యక్రమాలు చేశాను. నేను ప్రజా సమస్యల మీద ప్రశ్నించడం తప్ప ఎందుకు నా మీద కక్ష కట్టుకొని నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో నాకైతే అర్థం కాలేదు. ఈరోజు జరిగిన ఉదయం జరిగిన సంఘటన, నేను ఈ యొక్క పోలీసులకు వ్యతిరేకంగా గడిచిన కొన్ని రోజుల్లో అవకతవకలు జరిగాయి, దీని మీద విచారణ జరిపించండి అని నేను అధికారులకు విన్నవించుకున్న మాట వాస్తవం. నేను విన్ ఆధారాలతో సహా చెప్పడం మాట చెప్పిన మాట వాస్తవం. నేను ఒక ప్రశ్నను స్పందించి సంధించిన ఆ ప్రశ్నని సమాధానం చెప్పకుండా ఆ ప్రశ్నించిన వాడిని అంతమొందించాలని చెప్పి వాళ్ళ పోలీసులు వ్యవహరిస్తున్న తీరు చూస్తూ ఉంటే నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, వెంకటేష్లో పోరాడే తత్వాన్ని, ప్రశ్నించే తత్వాన్ని అంతమొందించాలంటే వెంకటేష్ అనేవాడిని అంతమొందించే తప్ప మీ యొక్క చేసే ప్రయత్నాలు ఏదేమో మాత్రం కూడా నెరవేరవని చెప్పి నేను చెప్తా ఉన్నా. నేను బతుకున్నంతకాలం ప్రజా సమస్యల మీదే నిరంతర పోరాటాలు సాగిస్తూనే ఉంటాను. ఈరోజు ఈ మీ ముందు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, నాకు తెలిసిన సమాచారం ప్రకారం నా మీద షాడో నిఘా ఉంచారు పోలీసులు అని చెప్పి నాకు వచ్చిన అనధికార సమాచారం. అందులో భాగంగానే కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు ఈరోజు నా మా ఇంటి దగ్గర నుంచి చుట్టూ ఆ సరిహద్దుల చుట్టూ తిరుక్కుంటా పోవటం, అనుమానంగా ప్రవర్తించడం అనేది మేము చూశాను. ఇప్పుడు నిజంగానే వాళ్ళు పోలీసులా, లేక ఏమైనా ఉగ్రవాదులా, లేక నన్ను అంతమందించాలని వచ్చినటువంటి రౌడీలా? నేను నిరంతరం పోరాటం చేసేది పేద ప్రజల పక్షానే. చాలామందికి ఇది గిట్టుబాటు, ఇది చిల్లదు. ఎందుకంటే కొంతమంది అవినీతికి దాసోహం అయిపోయి ఉంటారు కాబట్టి వాళ్ళ అవినీతి మీదనే ప్రశ్నిస్తే జీర్ణించుకోలేని పక్షంలో ఇలాంటి చేస్తారని చెప్పి కూడా నేను అనుకుంటా ఉన్నా. నేను పోలీస్ యంత్రాంగానికి కానీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా మీరు నా మీద షాడో విధించి నిఘా విధించిన మాట వాస్తవం అయితే నేను న్యాయబద్ధంగా చేస్తాను, లేకపోతే వచ్చిన వాళ్ళు అగాంతకులైతే తక్షణమే వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వ యంత్రాంగానికి, అదేవిధంగా వివిధ డిపార్ట్మెంట్లు ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. నేను నికారసుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీగా పేద ప్రజల పక్షాన నా పోరాటం ఉంటుంది. నా పోరాటంలో వెనకడుగేసే ప్రసక్తి లేదు. నేను ప్రజా సమస్యల మీద ప్రశ్నిస్తూనే ఉంటా.
నా ప్రశ్నించే తత్వాన్ని అంతమొందించాలనుకుంటే అది ఎవరి వల్ల కాదు. ఆ విధంగా చేయాలంటే నన్ను అంతమొందించాలని కూడా నేను చెప్తా ఉన్నా. నన్ను అంతమొందించేంతవరకు నేను ప్రశ్నిస్తూనే ఉంటా. నేను బతుకున్నంత వరకు పోరాట మార్గాన్ని ఎంచుకున్న ప్రజా సమస్యల కోసమే పోరాటం చేస్తుంటా. కాబట్టి ఉదయం వచ్చినటువంటి వాళ్ళు పోలీసులా లేక ఆగంతకులా అనేది పై అధికారులు విచారణ జరిపించాలని చెప్పి కూడా ఈ వీడియో ద్వారా అందరికి కూడా సమన్వయంగా కోరుకుంటున్నా.